తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
దర్శకధీరుడు రాజమౌళి శాపం ఏ ఒక్కరిని విడిచిపెట్టలేదు కాబట్టి Devara కూడా అందుకు బలి అవుతుందని మొదట్లో అంతా అనుకున్నారు. దీనికి తోడు తొలి రోజు ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చింది కాబట్టి భారీ నష్టాలతో ఈ Devara చాప చుట్టేయొచ్చని అందరూ భావించారు. కానీ అందుకు భిన్నంగా ఇది కలెక్షన్ల తాండవం చేస్తోంది. 6 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసి ప్రాఫిట్ జోన్లోకి చేరిపోయింది. రిపోర్ట్స్ ప్రకారం 184 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా 6 రోజుల్లోనే 194 కోట్ల 5 లక్షల షేర్ వసూళ్లను రాబట్టింది. అంటే మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ తన 6 రోజుల థియేట్రికల్ రన్లోనే ఇది 10 కోట్ల 5 లక్షల లాభాలను తెచ్చిపెట్టింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఏడో రోజు మాత్రం Devara కలెక్షన్లు చాలా దారుణంగా పడిపోయాయి. సోమవారం నుంచి బుధవారం వరకు వరుసగా 10 నుంచి 15 కోట్ల వరకు షేర్ వసూళ్లు రాబట్టిన ఈ సినిమా గురువారం మాత్రం 5 కోట్లకే పరిమితమయ్యింది. అవును, ఏడో రోజు ఈ Devara సినిమా ప్రపంచవ్యాప్తంగా 5 కోట్ల 39 లక్షల షేర్ కలెక్షన్లు మాత్రమే రాబట్టగలిగింది. దీంతో మొత్తం 7 రోజుల లెక్కలు కలుపుకుంటే వరల్డ్ వైడ్గా 199 కోట్ల 43 లక్షల షేర్ నమోదైంది. ఇంకో 57 లక్షల షేర్ లెక్కలు వచ్చి ఉంటే ఫస్ట్ వీక్లోనే 200 కోట్ల షేర్ క్లబ్లో చేరిన సినిమాగా ఈ Devara సరికొత్త రికార్డ్ నెలకొల్పేది. కానీ దురదృష్టవశాత్తు ఆ ఘనత కొద్దిలోనే మిస్ అయ్యింది. ఇదిలా ఉండగా చాలామంది నెటిజన్లు Devara కలెక్షన్లు ఫేక్ అని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేస్తున్నారు. వర్కింగ్ డేస్లోకి అడుగుపెట్టిన తర్వాత థియేటర్లకు ప్రేక్షకులు పెద్దగా రావట్లేదని, అయినప్పటికీ కలెక్షన్లను ఎక్కువగా చూపిస్తున్నారని చెప్తున్నారు. నెటిజన్లు ఇలాంటి వాదనలు చేయడానికి కారణం ట్రేడ్ వర్గాల లెక్కలు, అలాగే మేకర్స్ చెప్తున్న కలెక్షన్లు చాలా భిన్నంగా ఉండడమే. ఓవైపు ట్రేడ్ వర్గాల వారేమో ఈ Devara సినిమా షేర్ పరంగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ దాటి ప్రాఫిట్ జోన్లోకి ఎంటర్ అయిందని చెప్తున్నారు. కానీ గ్రాస్ పరంగా మాత్రం ఇది మొత్తం 7 రోజుల్లో వరల్డ్ వైడ్గా 342 కోట్ల గ్రాస్ మాత్రమే రాబట్టిందని అంటున్నారు. కానీ మేకర్స్ మాత్రం ట్రేడ్ వర్గాలకు భిన్నంగా చాలా ఎక్కువ అమౌంట్ వచ్చిందని నెట్టింట్లో చూపిస్తున్నారు. తమ Devara సినిమా 7 రోజుల్లో 425 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు నమోదు చేసిందని మేకర్స్ పేర్కొంటున్నారు. ట్రేడ్ వర్గాల లెక్కలతో పోల్చి చూస్తే మేకర్స్ చెప్తున్న కలెక్షన్లకు ఏకంగా 83 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు తేడా ఉంది. ట్రేడ్ మరియు మేకర్స్ లెక్కలకు ఇంత భారీ తేడా ఉంది కాబట్టే Devara కలెక్షన్లు ఫేక్ అంటూ నెట్టింట్లో ప్రచారం జరుగుతోంది.
నిజానికి మన ఇండస్ట్రీలో కలెక్షన్ల మాట వస్తే ట్రేడ్ వర్గాల లెక్కలనే ప్రతి ఒక్కరూ ఫాలో అవుతుంటారు. ఎందుకంటే మేకర్స్ తమ సినిమాని గొప్పగా చూపించుకోవడం కోసం ఫేక్ లెక్కలతో కూడిన పోస్టర్లను రిలీజ్ చేస్తుంటారు. మరి Devara విషయంలో మీ అభిప్రాయం ఏంటి? ట్రేడ్ వర్గాలు చెప్తోంది కరెక్టా, లేక మేకర్స్ లెక్కలు సరైనవా?
అయిపోయి.